హాయ్ ఫ్రెండ్, నమస్తే. మా ఛానల్లో చూసేవారందరికీ విన్నపం, మేము ఇప్పుడు జాకెట్, లైనింగ్ జాకెట్ హ్యాండ్స్ తయారు చేస్తున్నాం. చూసి నేర్చుకోండి. లైనింగ్ జాకెట్ హ్యాండ్స్కి పైపింగ్ ఎలా వేయాలి, హ్యాండ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే, షేర్ చేయని వాళ్ళందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్లకి. ఓకే, ముందుగా లైనింగు జాకెట్కి హ్యాండ్స్కి పైపింగ్ మొక్క హ్యాండ్స్ తీసుకున్నాం. ఇది లైనింగ్ క్లాత్, ఇది పైపింగ్ క్లాత్, ఇది తాడు. ముందుగా లైనింగ్ తయారు చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, లైనింగ్ రెండు చేతులు ఇవి ఇలాగా సమానంగా గీరుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆన్వాల్ అనమాట, పైపింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుని పెట్టి రెండు చేతులకు సరిపడా క్లాత్ తీసుకున్నాం కదా, తాడు తీసుకున్నాం. ఇది రెండు దీంట్లో పెట్టి ఇలా మడత పెట్టాలి. ఇలా మడత పెట్టి జరగకుండా ఇక్కడ టాకా వేసుకుని ఓకే ఫ్రెండ్స్, ఇలా టాకా పెట్టుకుని ఈ చివరికి పెట్టేసుకుని ఇలా పెట్టుకుని ఇలా కుట్టేయాలి. కానీ ఫ్రెండ్స్, ఇది లైన్ మడుచుకున్నాం కదా, దీనికి ఓరే ఇలా కుట్టుకోవాలి. గీత ఉంది కదా, ఈ గీతకి ఈ కుట్టుకి ఇలాగా పెట్టుకోవాలి, సన్నంగా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది అసలు ముక్క. రెండు చేతులకి లోపలికి బయటికి మార్క్ పెట్టుకోండి. ఓకే, దీన్ని ఇలా పెట్టుకుని దీని ఓవర్ వేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఇలాగ వేసుకుని అప్పుడు ఇలా గీరుకుని తాడు ఉన్నది లోపల దాని లెవెల్లో ఇది రావాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారా సన్నగా వచ్చేసింది, లోపలికి వెళ్ళిపోయింది. చూసారా ఫ్రెండ్స్, అప్పుడు లైనింగ్ ఓవరే కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఓవరే కట్ చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చటగా పెట్టుకోవాలి. ఈ రెండు ఇలా పెట్టి ఇది కట్ చేయకూడదు, ముందు ఇలా పెట్టి ఇక్కడ చూసుకుని సమానం ఇలా పెట్టుకుని అలా చూసుకోవాలి నిలబడేలాగా. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఇలా చేసి ఇది లెవెల్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఇక్కడ షర్ట్గా పెట్టుకోవాలి. తర్వాత హెచ్చు తగులుంటే ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్కి వెళ్తుంది కాబట్టి ఇది గుంట, ఇక్కడ చటకా పెట్టుకోవాలి. ఇది ఆన్లో. ఓకే ఫ్రెండ్, చేయి తయారైపోయింది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు చేస్తాము, చూస్తూ ఉండండి, నేర్చుకోండి. Okay, bye.